యాదాద్రి భువనగిరి జిల్లా కార్యాలయం పైన కాంగ్రెస్ పార్టీ గుండాలు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా ప్రజాస్వామ్య వాళ్ళందరూ కూడా ఇటువంటి దాడులను ఖండించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా స్వయంగా పోలీసులే వెంట పెట్టుకుని వచ్చి ఈ దాడి చేయడానికి చూస్తే ఈ రాష్ట్రంలో పోలీసులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కలిసి పనిచేస్తున్నారు కలిసి దాడులు చేస్తున్నారు ప్రతిపక్షాల మీద అని చెప్పి చెప్పడానికి పెద్ద ఉదాహరణ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి దాడులను సహించేది లేదు నిజంగా మేము కూడా అటువంటి దాడులు చేయాలి ప్రోత్సహించాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ నామరూపాలు కూడా ఉండేవి కావు గత పది సంవత్సరాల కాలంలో కానీ అది మా విధానం కాదు మా సంస్కృతి కాదు కేసీఆర్ గారు మాకు అటువంటి ఎప్పుడు కూడా అలో చేయలేదు ఇప్పటికైనా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మహేష్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడిగా మీ ముఖ్యమంత్రి ఎట్లాగో ఇదే పని చేస్తాడు ఆయన ప్రోత్సహిస్తాడు కానీ నువ్వు మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్నవాడి కాబట్టి మీకు ఏమైనా కొంచెం ఇంకా ఇంగిత జ్ఞానం మిగిలి ఉంటే మీకు మీ కార్యకర్తల్ని కంట్రోల్ చేసుకోండి గుండాలని మీ పార్టీ నుంచి లేకుండా చేసుకోండి లేకపోతే మాత్రం తెలంగాణ ప్రజలు చేసే దాడిలో మీరు తట్టుకోలేరు ఇది గుర్తు పెట్టుకోమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ దాడులు మమ్మల్ని ఆపలేవు మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేవు ఏడాది కాలంలోనేమో డైవర్షన్ పాలిటిక్స్ చేసిన ప్రతి సమస్యలో ప్రజలు అడిగితే దాన్ని పక్క పట్టించే ప్రయత్నం చేసిన అది రుణమాఫీ కావచ్చు అది రైతు భరోసా కావచ్చు అది రెండు లక్షల ఉద్యోగాలు కావచ్చు అది ఆటో కార్మిలకు ఇచ్చే పన్నెండు వేలు కావచ్చు మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు కావచ్చు ప్రతి దాంట్లో డైవర్షన్ చేసుకుంటూ వచ్చిండ్రు ఇప్పుడు అది ఏడాదిగా తీరిపోయింది ఇక ప్రజల్ని మోసం చేయడం సాధ్యం కాదు అని చెప్పి ఇప్పుడు దారుడుగా రాజకీయాలు మొదలు పెట్టినరు ఈ దాడుల రాజకీయాలతోని ప్రజలు నాపలేరు పార్టీ కార్యకర్తలు నాపలేరు కాంగ్రెస్ పార్టీ గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా